హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామభిత్రేవతు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, ఆదివారం నుంచి శనివారం వరకు డిసెంబర్ 22వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క ఫలితములను తెలియజేస్తున్నాను. ప్రథమముగా మేషరాశి. మేషరాశిలో అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1వ పాదం, వెలసి 9 పాదములు మేషరాశి నందు ఇమిడి ఉన్నాయి. గురుబలం రక్షిస్తుంది. ఆర్థికంగా బలపడతారు. పరిస్థితులకు తగినట్టుగా నిర్ణయాలు తీసుకోండి. ఏ పనికి కూడా తొందరపాటు పనికిరాదు. ఆలోచన చేసి చేయండి. ఉద్యోగులు ఏకాగ్రతతో పనిచేయాలి. వ్యాపార లావాదేవీల్లో లౌక్యం అవసరం. రుణ సమస్యలు ఎదురు కాకుండా జాగ్రత్త పడాలి. ఆధ్యాత్మిక చింతన మనోబలాన్ని ఇస్తుంది. నవగ్రహ స్తోత్రాలను పఠించండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనైశ్చ రాఘవే కేతవే నమః అని ఈ యొక్క నవగ్రహ శ్లోకాలను ఒక్కొక్క శ్లోకముని పఠించండి. మంచి ఫలితాలు అందుకుంటారు. తదుపరి వృషభ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు, వెలసి 9 పాదములు వృషభ రాశి యందు ఇమిడి ఉన్నాయి. మీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. కొద్దిపాటి అవరోధాలకే కుంగిపోకూడదు. బొత్తిగా ఏమాత్రమూ తెలియని, పరిచయం లేని వ్యాపారాలు వద్దు. పక్కదోవ పట్టించే సలహాలతో జాగ్రత్త. అంతరాత్మ ప్రబోధం ప్రకారం నడుచుకోండి. వివాదాలకు దూరంగా ఉండండి. మధ్యవర్తి భాగం పనికిరాదు. ఎవరికి కూడా మాట ఇవ్వద్దు మధ్యవర్తిగా ఉండి.
భాగ్య శుక్రయోగం ఆర్థిక మంచి చేస్తుంది. భాగ్య శుక్రయోగం ఆర్థికంగా మీకు ఈ వారం అంతా మంచే చేస్తుంది. సూర్యభగవాన్ని ఆరాధించండి. అలానే తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు. దృఢ సంకల్పంతో ముందుకు అడుగులు వేయండి. మంచి నిర్ణయం తీసుకుని అడుగులు ముందుకు వేయండి. వ్యాపారం బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో చక్కగా కలిసి వస్తుంది. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకోండి. మీ యొక్క సొంత బుద్ధి బలంతో, ఇతరుల యొక్క బుద్ధిని ఆలోచన చేసి వాళ్ళ యొక్క మాటల మీద, వాళ్ళ యొక్క వివరాల మీద మీరు నిర్ణయాలు చేయవద్దు. మీ సొంత బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకోండి. పరిస్థితులను బట్టి ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ధనధాన్యాది యోగాలు ఉన్నాయి. ఆత్మీయుల సహకారంతో ఇబ్బందులు అధిగమిస్తారు. పనులు వాయిదా వేయండి. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. మీ కులదైవాన్ని, మీకున్న ఇష్టదైవాన్ని ప్రార్థించండి. తదుపరి కర్కాటక రాశి. పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు, వెలసి 9 పాదములు కర్కాటక రాశి యందు ఇమిడి ఉన్నాయి. ప్రయత్నాలు ముందుకు జరుగుతాయి. మీ ప్రయత్నాలు చక్కగా జరుగుతాయి. దైవబలం కాపాడుతుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. ఎప్పటికప్పుడు ఆ సమయానికి తగ్గట్టుగా నిర్ణయాలు చేసుకోండి. అస్థిరమైన ఆలోచనలు ఆందోళనకు దారితీస్తాయి. స్థిరములేని ఆలోచనలు ఆందోళనకు దారితీస్తాయి. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. వ్యాపార సమస్యలను ఆత్మీయుల సహకారంతో పరిష్కరించుకుంటారు. వారం చివరిలో ఒక శుభవార్త వింటారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ధ్యానించండి. అంతా శుభం. తదుపరి సింహరాశి. మఖ 4 పాదములు, ఉప్ప 4 పాదములు, ఉత్తర 1 పాదం, వెలసి 9 పాదములు సింహరాశిలో ఇమిడి ఉన్నాయి. మీరు మనోబలంతో పనులు ఆరంభించండి. తక్షణ విజయాలు సిద్ధిస్తాయి. చతుర్థంలో బుధుడు విశేషంగా కరుణిస్తాడు.
ప్రతిభను చాటుకునే అవకాశం ఇస్తాడు. భాగస్వామ్య వ్యాపారం మరింత కలిసి వస్తుంది. శుక్రగ్రహం పెద్ద అనుకూలించడం లేదు. శుక్రగ్రహం మీకు పెద్దగా అనుకూలించడం లేదు ఈ వారం. కాబట్టి ఆర్థిక విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. మీరు ఈ వారం సుబ్రహ్మణ్యేశ్వరుని ఉపాసించండి. సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క అష్టోత్తరాన్ని పఠించండి. మీకు అంతా మనశ్శాంతిగా ఉండి మీ గృహంలో శాంతి ఏర్పడుతుంది. తదుపరి కన్యారాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదములు, చిత్త 1, 2 పాదములు కన్యారాశి యందు ఇమిడి ఉన్నాయి. కొత్త నిర్ణయాలకు సరియైన సమయం. ఉద్యోగంలో పదోన్నతి ఉంది. సమాజంలో గుర్తింపును పొందుతారు. భూ, గృహ, వాహన యోగాలున్నాయి. పంచమంలో శుక్రయోగం అదృష్టాన్ని అందిస్తుంది. మిత్రుల సూచనలు ఉపయోగకరంగా ఉంటాయి. ఏకాగ్రతకు భంగం కలిగించే వారితో జాగ్రత్త. అనవసర వివాదాలు వద్దు. మధ్యవర్తి సంతకాలు కానీ మధ్యవర్తి నిర్ణయాలు కానీ వద్దు. విష్ణు సహస్రనామం పఠించండి. ఈ వారం విష్ణు సహస్రనామం పఠించండి. గృహంలో అంతా మంచి శాంతి కలుగుతుంది. మీకు కూడా వ్యాపార వ్యవహారాల్లో మంచి నిర్ణయాలు లభిస్తాయి విష్ణు సహస్రనామం పఠించడం వలన. తదుపరి తులారాశి. తులారాశి చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదాలు ఇమిడి ఉన్నాయి తులారాశి యందు. ఆశయం నెరవేరుతుంది. అనుకూల ఫలితాలు ఉన్నాయి. ప్రజా జీవితంలో ఉన్నవారికి పదవీ యోగం ఉంది. రెండో రాశిలో ఉన్న బుధుడు ఊహించని శుభాలను ప్రసాదిస్తాడు. ధనధాన్య యోగాలున్నాయి. మీ చొరవ వల్ల మిత్రులకు అయిన వారికి మంచి జరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉల్లాసంగా గడుపుతారు. ఈ వారం శ్రీ మహాలక్ష్మిని పూజించండి. అష్టోత్తరాలు పఠించండి. మంచి ప్రయోజనాలు కలుగుతాయి. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు ఈ 9 పాదములు వృశ్చిక రాశిలో ఇమిడి ఉన్నాయి. శుభప్రదమైన కాలం. ప్రయత్నాలు కొనసాగించండి. అన్ని విధాలుగా లాభపడతారు. ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని ఖర్చులు చేయండి. ఉద్యోగులకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. వృత్తిపరంగా కొత్త నైపుణ్యాలు, కొత్త విషయాలు, కొత్త వ్యవహారాలు పెంచుకుంటారు. ప్రయాణాలు చేస్తారు. వ్యాపారంలో పోటీ తీవ్రమవుతుంది. కనుక ఈ వారం పరమేశ్వరుని ఆరాధించండి, అభిషేకము చేయండి, అష్టోత్తరాలు పఠించండి, పరమేశ్వరుడి యొక్క అష్టోత్తరాన్ని పఠించండి. అంతా శుభం. తదుపరి ధనుస్సు రాశి. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ 9 పాదములు ధనుస్సు రాశిలో ఇమిడి ఉన్నాయి. ఐశ్వర్యయోగం సూచితం. సమయానికి డబ్బు సమకూరుతుంది. ముఖ్యమైన పనులు వాయిదా వేయండి. మిశ్రమకాలం నడుస్తోంది. మరింత విశ్వాసం అవసరము. దృఢ నిశ్చయము అవసరము. మిత్రుల సూచనలు పాటించండి. కుటుంబ సహకారం అందుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్త. వివాదాలకు దూరంగా ఉండండి. మధ్యవర్తితనం పనికిరాదు. శివాలయాన్ని దర్శించండి. నవగ్రహాలని ప్రదక్షిణం చేసుకోండి. అంతా శుభాన్నే జరుగుతుంది. తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ 2, 3 పాదములు, 4 పాదములు, 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు. మకర రాశి ఈ 9 పాదములు ఇమిడి ఉన్నాయి. ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. చాలా ముందుకు తీసుకువెళతారు మీ యొక్క వ్యాపారాన్ని. కొత్త ప్రయత్నాలు సఫలం అవుతాయి. కొత్త ప్రయత్నాలు మంచినే సూచిస్తున్నాయి. ఆర్థికంగా లాభపడతారు. జన్మ శుక్రయోగం శుభాలను అందిస్తుంది. ఉద్యోగులు మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆరోగ్యం గురించి ఆలోచించవలసిన సమయం ఇది. మీ ఆరోగ్యాన్ని ఆలోచించుకోండి జాగ్రత్తగా. మీ యొక్క సమయానికి ఆహారాన్ని తీసుకుంటూ మీకు సూచించిన వైద్యులు మందులను స్వీకరిస్తూ ఈ వారమంతా కూడా చక్కటిగా గడపగలరు. సమయం సూర్యభగవాను ప్రార్థించండి, అంతా శుభం జరుగుతుంది. అలానే కుంభరాశి. కుంభరాశి యందు ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదములు. ప్రతి ప్రయత్నము విజయవంతం అవుతుంది. ఆలోచించవలసిన అవసరం లేదు. చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అధికార లాభం ఉంది. ఉద్యోగంలో ఉన్నతి సాధిస్తారు. కృషి ఫలిస్తుంది. సమాజంలో ప్రతిభను గుర్తిస్తుంది. మీ ప్రతిభను గుర్తిస్తుంది. భూ, గృహ, వాహనాది యోగాలున్నాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. చంచలత్వం నష్టం కలిగిస్తుంది. మీరు ఈ వారం ఇష్టదైవాన్ని స్మరించండి. మీ కులదైవాన్ని, ఇష్టదైవాన్ని స్మరించండి. అంతా శుభం. తదుపరి మీనరాశి. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరాభద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు. మీనరాశి యందు ఇమిడి ఉన్నాయి. ఆర్థికంగా బలపడతారు. కృషికి తగిన గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుంది. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. భవిష్యత్తు గురించి చక్కటి ఆలోచనలు చేస్తారు. వస్తువాహన యోగం ఉంది. ఏకాదశంలో సంచరిస్తున్న శుక్రుడు అన్ని విధాలుగా మీకు మేలు చేస్తాడు. మిత్రుల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో తగిన జాగ్రత్తలు అవసరం. ఈ వారం విష్ణుమూర్తిని ధ్యానించండి. విష్ణు సహస్రనామాన్ని కూడా చక్కగా పఠనం చేయండి. సర్వత్రా జయాన్ని చవి చూస్తారు. ఈ యొక్క ద్వాదశ రాశులను మేము మాకున్న పరిజ్ఞానంతో, సరస్వతీదేవి యొక్క అనుగ్రహంతో మీకు తెలియపరచడం జరిగినది. కావున మీరు మేము సూచించిన విధముగా, అమ్మవారు చెప్పిన విధముగా మీకు తెలియజేసినాము. మీరు ఈ ప్రకారముగా ఈ వారమంతా కూడా ఈ ద్వాదశ రాసుల వారు ఈ ప్రకారముగా నడుచుకొని మీ జీవితాలను సుఖమయం చేసుకోగలరని తెలియజేస్తున్నాము. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు.